ఈ బిజినెస్ రాకముందు నేను కానీ ఒక సెంట్రల్ గవర్నమెంట్ లో జాబ్ చేసి రిటైర్డ్ అవ్వడం జరిగింది సార్. రిటైర్డ్ అవ్వడం జరిగింది. అక్కడ 17 సంవత్సరాలు సర్వీస్ చేస్తే నాకు మంచి ఇన్కమ్, మంచి శాలరీస్ ఉండేది. కాకపోతే ఏంటంటే ఇలాంటి ఒక గొప్పటి అవకాశం ఇచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం జాబ్ చేస్తే మన ఇంట్లో వాళ్ళ వరకే మనం ఏదైనా సపోర్ట్ చేయగలుగుతాము. కానీ ఇక్కడ ఏంటంటే సార్, నాకు నచ్చినది మనం చూడండి, ఫస్ట్ మన ఆరోగ్యం. బయట ఎన్ని ప్రోడక్ట్ వాడుకున్నా, ఎన్ని మనం వాడుకున్నా కానీ ఆరోగ్యం అంటూ ఎక్కడో ఒకసారి మనం కోల్పోతున్నాం సార్. ఎందుకంటే అక్కడ వాడుకునే ప్రతి వస్తువు కెమికల్ తో కనెక్ట్ అయి ఉంటది. ఇక్కడ చూడండి సార్, న్యాచురల్ గా మనకు ఒక పేస్ట్ కావచ్చు, సోప్ కావచ్చు, లేకుంటే బట్టల లిక్విడ్ కావచ్చు, లేదంటే బండల లిక్విడ్ ఏదైనా కానీ చాలా మంచి రిజల్ట్ తో కూడినటువంటి మన గౌతమ్ వాలి సార్ గారు, అదే విధంగా కన్వర్బీర్ సింగ్ సార్ గారు, అదే విధంగా దీపక్ సూద్ సార్ గారు కానీ నేను చాలా హ్యాండ్సప్ చెప్తున్నాను సార్. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు ఉండడం వల్లే మనందరం ఇక్కడ ఒక టీం లాగా ఒక అసోసియేషన్ లో మనం ఉండడం జరుగుతుంది సార్. ఇలాంటి గొప్ప అవకాశం మన అందరికీ ఇచ్చినందుకు వాళ్ళ ముగ్గురికి చాలా పాదాభివందనాలు సార్. అదేవిధంగా ఈ వెస్టేజ్ లో రాకముందు సార్, నేను జాబ్ చేసి రిటైర్డ్ అయిన తర్వాత నాకంటూ ఒక పెన్షన్ వస్తది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది సార్. ఆ పెన్షన్ నేను ఉన్నప్పుడు వచ్చే పెన్షన్ కంటే నేను లేకపోతే వచ్చే పెన్షన్ చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు చూడండి, నేను భూమి మీద ఉన్నప్పుడు ఏదో ఒకటి కష్టపడి చేసి నా భార్య పిల్లలను పోషించుకోవడానికి నా దగ్గర చాలా శక్తి ఉంటది సార్. ఆ శక్తిని మనం కారబోసి మనం పోషించుకోవచ్చు. కానీ మనం లేకపోయినా కానీ మనకంటూ 3 తరాలు ఇన్కమ్ ఇస్తుంది చూడు, చాలా గొప్ప విషయం సార్. నేనైతే అసలు ఆ మాట నాకు మీటింగ్ లో విన్నప్పుడు చాలా ఎనర్జీగా ఉంటది. ప్రైవేట్ సెక్టర్ అవ్వచ్చు, గవర్నమెంట్ సెక్టర్ అవ్వచ్చు, ఎక్కడైనా కానీ మనం ఉన్నప్పుడే కరెక్ట్ గా జీతాలు లేవు సార్. మనం లేకపోతే జీతాలు ఇంకా ఇవ్వడం అంటే చాలా కష్టం. ఎందుకంటే చాలా మీటింగ్ మనం జాబ్లలో వింటూ ఉంటాము, చాలా రకరకాల వ్యవస్థలు మనం చూస్తూ ఉంటాం సార్. మీకు అందరికీ తెలుసు అది. ఇంకా ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ అనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటది, చెప్పేదేం లేదు. ఆ విధంగా నేను కానీ పర్ మంత్ పెన్షన్ తీసుకుంటూ నాకంటూ ఈ గొప్ప అవకాశం గురువు గారు నా భుజాల మీద చేసిన రోజు నేను కనెక్ట్ అయ్యాను సార్. మహాగురుజీ ఎంఎస్ఆర్ సారు నాకు ఒకరోజు మీటింగ్ లో నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో జాబ్ చేసేటప్పుడు నేను మా ఊరి దగ్గర ఒక 1 వీక్ డ్యూటీ చూస్తే 1-2 వీక్స్ రెస్ట్ ఉండేది సార్ నాకు. అలాంటి సందర్భంలో గురువు గారు వచ్చేసి మా ఊరి దగ్గర మీటింగ్ పెట్టడం జరిగింది. యాక్చువల్ గా అప్పుడు నాకు మంచి ఇన్కమ్ ఉండేది. ఇన్కమ్ కంటే తక్కువ ఏం కాదు, 1.5-2 lakhs వరకు పర్ మంత్ నేను సంపాదించుకునేవాడిని. ఎందుకంటే నాకు ఇన్కమ్స్ అనేది బాగానే ఉండేది. దాంతోపాటు ఏంటంటే గురువు గారు చెప్పినప్పుడు గురువు గారి మాటలు నాకు చాలా బాగా కనెక్ట్ అయ్యాయి సార్. ఎందుకంటే ఒకటే చెప్పాడు, శివ సార్ ఇప్పటి వరకు ఆర్మీలో ఎన్నో చేశావు, కాదనట్లేదు. ఇప్పటి నుంచి చేయాల్సిన మాటలు, చేయాల్సిన వర్క్ చాలా ఉంది. దీన్ని మీరు గనక డెడికేట్ అయి పనిచేస్తే ఎంతో మందికి జీవనోపాధి కల్పించవచ్చు, ఎంతో మందికి ఆదర్శంగా నిలబడవచ్చు అనే మాట నాకు కనెక్ట్ అయింది సార్. ఎందుకంటే నాలో ఆ రోజు గురువు గారు ఏం చూశారో నాకైతే తెలియదు, కానీ అప్పుడు నా భుజం మీద చేసినప్పుడు నేను డిసైడ్ అయ్యాను సార్. ఎందుకంటే నేను బయట క్యాంటీన్లో తెచ్చుకుంటున్నాను ప్రతి నెల వెళ్ళి, అక్కడ నెల నెలకు ఒక 5,000 నుంచి 6,000, 7,000, 10,000కు ఇంట్లో సరిపడే వస్తువులు తెచ్చుకుంటున్నాను. ఇక్కడ మనం అంత తెచ్చుకోవాలని కండిషన్స్ ఏం లేవు, ఎందుకంటే మనకి ఎంత కావాలనో అంత తీసుకోమంటుంది, అవునా కదా? బయట అదే వేరే వేరే మార్కెటింగ్లలో నా దగ్గర 2007లో వేరే కంపెనీలు చాలా వచ్చాయి సార్. ఎందుకంటే నేను చేసేటప్పుడు అక్కడ సర్వీసులు ఉన్నప్పుడు, నేను ఒక డ్యూటీలో ఉన్నప్పుడు నాకు, ఎందుకంటే బయట తిరిగే డ్యూటీ నాకు ఎక్కువ ఇచ్చేవాళ్ళు. ఆ బయట డ్యూటీలో ఉన్నప్పుడు నీకు చాలా నెట్వర్క్ ఉంది, నువ్వు అందరికీ చెప్పగలుగుతావు, నీలా టాలెంట్ ఉంది అని చెప్పేసి నన్ను ఎత్తుక్కొని చాలా కంపెనీల వాళ్ళు వచ్చారు సార్. అయితే నేను ఒకటే డిసైడ్ అయ్యా, ఎందుకంటే మనకు ఎక్కడైతే రీజనబుల్ రేట్ ఉండాలా. ఎందుకు మనందరము ఇప్పుడు చాలా మంది సార్ మన వెస్టేజ్ లో కానీ చూడండి, అందరూ ఉన్న వాళ్ళు లేరు, చాలా మంది చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళందరికీ మనము హెవీ రేట్ లో ఇప్పుడు పెద్ద పెద్ద రేట్లు పెట్టి కొనించాలంటే వాళ్ళ వల్ల కాదు. అప్పుడు ఏమవుతుంది సార్, వాళ్ళు ఒక నెల 2 నెలలు తీసుకున్న తర్వాత మళ్ళా బ్యాక్ అవుతారు. కానీ ఇక్కడ ఏముంది సార్, చాలా ఈజీ. మనకు నచ్చితే 100 రూపాయలు, లేదు 50 రూపాయలు ఒక సబ్బు కొనుక్కొని బాగుంటే నలుగురికి షేర్ చేయమంటున్నాం, అవునా కదా? ఎంత బాగుంది చూడండి, చాలా వండర్గా ఉంది సార్. నేను ఇవన్నీ విన్న తర్వాత నాకు చేస్తే వెస్టేజే చేయాలి, లేకుంటే ఇంకా ఏం చేయకూడదు అనేది గట్టిగా నేను బలంగా దృఢంగా ఫిక్స్ అయి ఉన్నాను సార్. అలాగ ఉండడం ద్వారా టీములు అనేది సార్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. టీము ఒకరోజు ఒక టీం అనేది బాగా గట్టిగా టీం రావచ్చు, ఒక్కొక్కసారి ఆ టీం మళ్ళా కొంచెం స్లో అవ్వచ్చు. అలాగని చెప్పేసి మన గురువు గారి అడుగు జాడల్లో మనం నడుస్తున్నామంటే మనం ఎప్పుడైనా గెలుస్తాం. ఎందుకంటే గురువు గారితో నేను చాలా వరకు జర్నీ చేస్తూ ఉంటాను. గురువు గారు ఒకటే చెప్తాడు, సార్ మీరు ఎప్పుడు నిలబడండి నిలబడండి అని మమ్మల్నే కాదు మిమ్మల్ని అందరినీ కానీ ప్రోత్సహిస్తుంటాడు. ఆ మాటలు మీరు గనక గట్టిగా పట్టుకొని నిలబడుకుంటే దేవుడు ఎక్కడో ఒకసాట మనకంటూ టీమును అనేది తయారు చేస్తాడు మేడం. సార్ అందరికీ చెప్తున్నాను, మేడం సార్ వాళ్ళందరికీ. ఎందుకంటే నేను కానీ చాలా ఆటుపోట్లు ఎదుర్కొన్నాను. టీం వస్తూ ఉంటది, పోతూ ఉంటది. అలాగని చెప్పేసి మనం ఎప్పుడు డల్ అవ్వకూడదు. డల్ అయ్యామంటే మనమే డల్ అయ్యామనుకో మన టీం వాళ్ళు ఇంకా స్లో అవుతారు. అప్పుడు ఏమవుతుంది సార్, మళ్ళీ దాన్ని రీ చేయాలంటే చాలా టైం తీసుకుంటది. అందువల్ల ఎప్పుడైనా కానీ ఆ టీమును మనం ఎప్పుడు మనం ఎనర్జీగా ఉంటే మన టీము వాళ్ళు కానీ ఎప్పుడు ఎనర్జీగా ఉంటారు సార్. ఈ అసోసియేషన్ లో గురువు గారి అడుగుజాడల్లో మనం నడవడం చాలా హ్యాపీగా ఉంది సార్. నేను ఈ వెస్టేజ్కి 3 తరాలుగా సార్, నా పిల్లలకు ముగ్గురికి కానీ నేను ఇదే ఎప్పుడు నేను ఆర్మీలో చేసినప్పుడు నాకు ఒక జెండా అనేది కప్పుతారు సార్, నేను భూమి మీద లేకపోయినా కానీ. నేను మా ఇంట్లో మా మిస్సెస్ కు మా పిల్లలకి ఏం చెప్పానంటే, జెండా కాదు వెస్టేజ్ జెండా నా మీద కప్పాలనే మాట చెప్పాను సార్.
ఎందుకంటే అది నాకు వెస్టేజ్ అంటే ఒక పిచ్చి. ఎందుకంటే దీంట్లో మనము నలుగురికి మంచి చేస్తున్నాం కాబట్టి నేను ఈ మాట మీకు చెప్తున్నాను. ఇలాంటి మాటలు ఎందుకు చెప్తున్నానంటే సార్, మీరు కానీ మీ లీడర్స్ మిమ్మల్ని ఎవరైతే జాయిన్ చేశారో వాళ్ళ దగ్గర గట్టిగా మీరు దృఢంగా నేను గెలవాలి, నేను గెలిపించాలి అనే మీరు సంకల్పం గట్టిగా వాళ్ళ దగ్గర పెట్టుకొని మీరు యాక్టివ్గా ఉంటే వాళ్ళు కానీ మీకు ఎప్పుడూ సపోర్ట్ వెన్నంటుండి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తా ఉన్నాను సార్. వెళ్ళడం ద్వారా నాకు వెస్టేజ్ నుంచి థాయిలాండ్ కానీ వెళ్ళడం జరిగింది సార్. వాస్తవానికి మీరు చెప్తే నమ్మకపోవచ్చు కానీ నేను ఆర్మీలో జాబ్ చేశాను, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో జాబ్ చేశాను, అదేవిధంగా బ్యాంక్ సెక్టర్లో జాబ్ చేశాను. కానీ సార్, కానీ ఏ రోజు కానీ నువ్వు ఇలాగా థాయిలాండ్ వెళ్ళు, లేదు ఇతర దేశాలకు వెళ్ళి నువ్వు లైఫ్ ఫ్యామిలీతో కానీ ఎంజాయ్ చేయొచ్చు అనే అవకాశం నాకైతే ఎక్కడ అనిపించలేదు సార్. చాలా వండర్. ఎందుకంటే ఇదే వెస్టేజ్లో నేను 6 రోజులు థాయిలాండ్కి అచీవ్మెంట్ అయ్యి 6 రోజులు సార్ చాలా హ్యాపీగా లైఫ్ లీడ్ చేసి వచ్చాను. మా పిల్లలు కానీ చెప్పుకోవటానికైనా అందరికీ బాగుంటది. మా రిలేషన్లో నాకు తెలిసిన వాళ్ళైతే ఎవరు ఫ్లైట్ ఎక్కి ఉండకపోవచ్చు, అందరు ఎంప్లాయీసే గవర్నమెంట్ సెక్టర్లో ఉన్నారు. కాకపోతే ఏంటంటే ట్రైన్ జర్నీ వరకు చేసిన వాళ్ళు ఉండొచ్చు, కానీ ఫ్లైట్ జర్నీలు అయితే చేసిన వాళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నాకైతే మాత్రం ఈ గొప్పటి అవకాశం వెస్టేజీ, అదేవిధంగా మన ఎంఎస్ఆర్ సార్ అసోసియేషన్లో ఉన్నందుకు ఈ అవకాశం నాకు చాలా వండర్గా దక్కింది. అదేవిధంగా నెక్స్ట్ మంత్ క్రూ సెలెక్ట్ అయ్యాను, దాంతో కానీ నేను దుబాయ్కి వెళ్ళడం జరుగుతుంది సార్. అట్లా చూసుకుంటే పోతే కంపెనీ నుంచి గోవా వెళ్ళాను, అదేవిధంగా హైదరాబాదు చాలా మీటింగ్లు వెళ్ళాను సార్. హైదరాబాద్ వెళ్ళాను, గోవా వెళ్ళాను, థాయిలాండ్ వెళ్ళాను. ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా మీటింగ్స్ అన్ని అటెండ్ చేసుకుంటూ ఇన్కమ్ ఎర్నర్ అయ్యి మంచి టీమును ప్రమోట్ చేసుకుంటూ తీసుకెళ్తుంటే వాళ్ళందరూ ఇంట్లో మన బిడ్డలను మనం ఎలాగైతే వాళ్ళు మంచి పొజిషన్కి వస్తుంటే ఎదుగుతుంటే మనం సంతోషిస్తామో, అలాగా మన గురువు గారు కానీ మనల్ని ఎప్పుడు నిరంతరం సార్ మన వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల గురించి వాళ్ళ మేడం వాళ్ళ గురించి ఆలోచిస్తారో లేదా కానీ నేనైతే మీకు ఈ వెస్టేజ్ లో మన గురించి ఈ ముగ్గురు 100% మన గురించి ఎప్పుడు నిరంతరం మన గురించి మన డెవలప్మెంట్ కోసం ఆలోచిస్తుంటారని చెప్పేసి నేనైతే మీకు చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే పిఎస్ఆర్ సార్ కానీ ఎంఎస్ఆర్ సార్ గురువు గారు కానీ వాళ్ళ అనుసంధానంలో నేను ఎక్కువ నడుస్తూ ఉంటాను, వాళ్ళతో నేను ఎక్కువ చూస్తూ ఉంటాను కాబట్టి ఈ మాట మీకు చెప్తున్నా.